Sachin గారు, అన్నపూర్ణ గారు వరంగల్ నుంచి వచ్చారు. పెళ్ళయ్యి ఆల్మోస్ట్ ఎన్ని సంవత్సరాలు సార్? 8 years? 8 years.
8 years Finish.
8 years అయిపోయింది. మరి భార్య వయసు 31, భర్త వయసు 38 ఇయర్స్. మరి చాలా చోట్ల తిరిగారు, మన దగ్గర రాకముందే చాలా చోట్ల తిరిగారు. అక్కడంతా డాక్టర్లు ఏం చెప్పారంటే కౌంట్ బాగానే ఉంది, కాకపోతే భార్యకు వచ్చేటప్పటికి ఎండోమెట్రియల్ పాలిప్ ఉందన్నారు, small right ovarian haemorrhagic cyst ఉందన్నారు, లెఫ్ట్ ఒవేరియన్ సిస్ట్ ఉందన్నారు, మరి రైట్ ఒవేరియన్ చాక్లెట్ సిస్ట్ ఉందన్నారు. సిస్టులు అన్ని రకాలు ఆవిడ దగ్గరే ఉన్నాయి అన్నారు. చాక్లెట్ సిస్టులు, హిమరేజిక్ సిస్టులు, ప్లెయిన్ ఒవేరియన్ సిస్టులు, సింపుల్ సిస్టులు, కాంప్లెక్స్ సిస్టులు అన్నీ ఉన్నాయి. సరే ఏం చేయాలంటే లాప్రోస్కోపీ అన్నారు, సిస్టెక్టమీ చేశారు.
చేశారు సార్.
తర్వాత పాలిప్ ఉంది, దానికేమో హిస్ట్రోస్కోపీ చేయాలన్నారు, హిస్ట్రోస్కోపీ చేశారు, పాలిపెక్టమీ చేశారు. మళ్ళీ అర్జెంటుగా మీరు ఐయుఐకి వెళ్ళిపోతే బెటర్, లేట్ చేయకూడదన్నారు. ఐయుఐలు 2 చేశారు, అయినా ప్రెగ్నెన్సీ రాలా.
అవును సార్. రాలేదండి.
ఇక చివరికి ఏం చేద్దామంటే ఐవీఎఫ్ చేద్దామని చెప్పి సజెస్ట్ చేశారు.
ఐవీఎఫ్ చేద్దాము
ఐవీఎఫ్ అనేటప్పుడు కొంచెం ఆలోచనలో పడ్డారు, ఎందుకంటే ఎన్నో ఇంజక్షన్లు, ఆపరేషన్లు, మళ్ళా మొదలు కదా, ఇంత ఒళ్ళు గోణం చేసుకోవడం ఎందుకు, ఏదైనా న్యాచురల్గా వచ్చే మార్గం లేదా, ఇన్ని ఆపరేషన్లు చేసాం అయినా ఫలితం రాలేదు, మళ్ళా సిస్టులు వచ్చేసినాయి, మళ్ళా గడ్డలు వచ్చేసినాయి, ఇప్పుడు మళ్ళీ ఈ చేసినా ఎంతవరకు ఫలితమో తెలియదు, ఎవరు గ్యారంటీ ఇవ్వట్లేదు అనే ఆలోచనతో మీరు చివరికి మన వీడియోలు చూసి మన దగ్గరికి వచ్చారు.
అవును. అవును సార్. అవును సార్. అదే సార్. అవును సార్. యూట్యూబ్లో.
యాక్చువల్గా మీరే డాక్టర్ అయినా కూడా నమ్మకం అంటే పోన్లే ఆ డాక్టర్ గారు చెప్పేది డిఫరెంట్గా ఉంది కాన్సెప్ట్.
అవును సార్.
ఇంతకుముందు మనకు గైనకాలజిస్టులు చెప్పిందంతా ఒక రకంగా ఉంటే ఈ డాక్టర్ గారు ఒక రకంగా ఉన్నారు. హోమియో వైద్య విధానంలో ఎలాగైతే రూట్ కాజ్ను చూసి వైద్యం చేస్తారు, పేషెంట్ శరీర తత్వాన్ని బట్టి వైద్యం నిర్ధారిస్తారు, అలాగే మా ట్రీట్మెంట్ లాగానే అల్లోపతి అయినా కూడా డాక్టర్ గారి ట్రీట్మెంట్ డిఫరెంట్గా ఉంది అనే ఆలోచనతో సరే ఐవీఎఫ్ లేకుండా పని అయింది కదా అనే ఉద్దేశంతో ఇక్కడ వరకు వచ్చారు. వచ్చి మన కౌన్సిలింగ్ అంతా విన్నారు, 2 గంటలు చెప్పాం, అంతా విని టెస్టులు చేయించుకున్నారు.
అవును సార్.
మందులు వాడుతూ ఉండగా ఎన్నాళ్ళు వచ్చింది సార్ మీకు ప్రెగ్నెన్సీ? ఇప్పుడు థర్డ్ మంత్లో 2 మంత్స్ క్రిములకు వాడారు, 1 మంత్ హార్మోన్లకు వాడారు, ప్రెగ్నెన్సీ కన్ఫామ్ అయిపోయింది.
థర్డ్ మంత్ అండి. అవునండి.
మరి 8 సంవత్సరాల నుంచి ఎన్ని సర్జరీలు చేయించుకున్నా రాని ప్రెగ్నెన్సీ, లాప్రోస్కోపీలు, హిస్ట్రోస్కోపీలు, సిస్టులు, గెడ్లు, పాలిపులు అని చెప్పించి ఎన్ని చేసినా రాని ప్రెగ్నెన్సీ ఇవాళ న్యాచురల్గా మందులతో వచ్చింది.
అవును సార్. అవును సార్.
ఆపరేషన్ లేదు, ఐవీఎఫ్ లేదు.
సరే సార్, ఇట్లాగ ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చింది ఏమిటి అని మాకు టెలికాలర్లకు ఫోన్ చేస్తే మేము చెప్పాం, ఒక బ్లడ్ టెస్ట్ కూడా చేయించండి, సీరం బెటా HCG, ఇది 5 దాటితే ప్రెగ్నెన్సీ, 5 దాటిందో లేదో చూడండి అంటే చేయిస్తే అక్కడ 1646 వచ్చింది, 5 దాటిపోయింది, పక్కా ప్రెగ్నెన్సీ. మరి స్కానింగ్ ద్వారా కూడా చూడాలి, అది గర్భసంచిలో వచ్చిందా ట్యూబుల్లో వచ్చిందా. స్కానింగ్ ద్వారా చూస్తే గర్భసంచిలోనే వచ్చింది, అర్లీ ప్రెగ్నెన్సీ.
ఎర్లీ.
ప్రెగ్నెన్సీతో పాటు సిస్ట్ కూడా ఉంది,
ఉంది. ఉంది.
ఇంకా ఉన్నాయి, సిస్ట్ ఉందా ప్రెగ్నెన్సీ వచ్చేసిందని చెప్పేసి అక్కడ డాక్టర్లు స్కానింగ్లో ఇచ్చారు. సిస్ట్ సిస్టే, ప్రెగ్నెన్సీ ప్రెగ్నెన్సీ. కాబట్టి చూడండి, వాళ్ళు ఇన్నాళ్ళు మీకు సిస్టులనే చూపించారు, గడ్డలనే చూపించారు, మరి ఆపరేషన్లు చేసి అవతల పడేశారు. ఎన్ని ఆపరేషన్లు చేసినా రాలేదు. ఏమిటి రావట్లేదంటే ఐయుఐలు చేశారు, ఐయుఐలు చేసినా రాలేదు. చివరికి మన దగ్గరికి వచ్చాక అక్కడ ఐవీఎఫ్ అంటున్నారండి, ఏంటి పరిస్థితి అంటే అక్కర్లేదని చెప్పి మనం మందులతోనే సిస్టుల్ని కంట్రోల్ చేసాం, ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు చేసాం. ఒక్కసారి బిడ్డొస్తే గడ్డలు అణిగిపోతాయి అని చెప్పాం, అదే ఇవాళ వాస్తవం చేసి చూపించాం.
అవును సార్.
చెప్పండి డాక్టర్ గారు, మీరు ఏ విధంగా ఫస్ట్లో అంటే ఈ కాన్సెప్టు అసలు ఏమనిపించింది మనం చెప్తున్నప్పుడు, వీడియోలు చూస్తున్నప్పుడు నిజమేనా కాదా, అసలు ఎలా ఉంది కాన్సెప్టు?
యాక్చువల్లీ
మరి తర్వాత ఇక్కడికి వచ్చాక మనం కౌన్సిలింగ్ విన్నప్పుడు ఏమనిపించింది? ఇక్కడ వచ్చి ఇప్పుడు రిజల్ట్ పొందాక 3 మంత్స్లో, ఇప్పుడు 8 ఏళ్ళ నుంచి మీకు ఎక్కడ రాంది, 3 మంత్స్లో రిజల్ట్ వచ్చాక ఇప్పుడు ఏమనిపిస్తుంది?
అవును సార్. అవును సార్. హ్మ్.
ఇవన్నీ మీరు చెప్తే ఇంకా చాలామంది ఉన్నాళ్ళు ఐవీఎఫ్లు ఐవీఎఫ్లు అంటుంటే నిజమే కావాలని చెప్పి వెళ్ళి 3 లక్షలు ఖర్చు పెట్టి ఒళ్ళంతా గుల్ల చేసుకుంటున్నారు, నెలకు 30-40 ఇంజక్షన్లు పొడిపించుకుంటున్నారు, పాపం మానవుల సూదులేసి గుప్పించుకుంటున్నారు మత్తులిచ్చి.
అవును సార్. అవును సార్. అవును సార్.
ఏమీ అవసరం లేదు అని చెప్పి మనం చెప్పింది. మరి మీరు చెప్తే అలాంటి వాళ్ళలో కొంచెం ధైర్యం వస్తుంది, వాళ్ళకు కూడా మనం ఊరటనిచ్చినట్టయింది, వాళ్ళలో కూడా ఒక ధైర్యాన్ని ఇస్తే ఆ పైన ఉన్న భగవంతుడు కూడా మనం సంతోషిస్తాడు.
ఆ! సార్.
ఎందుకంటే ఇదే వీడియో ద్వారా మీకు చూపించాడు, అదే వీడియో ద్వారా చూపించి ఇక్కడ వరకు లాక్కొచ్చి మీ నెత్తి మీద ఉన్న భారాన్ని వాళ్ళ తొలగించాడు ఆయన.
అవునవునవును. అవును సార్.
ఎన్ని బాధలు పడింది ఆవిడ, అన్ని ఆపరేషన్లు, అన్ని మరి సర్జరీలు, కోతలు, మరి ఇవన్నీ లేకుండా చక్కగా ఒడ్డుకెక్కించాడు.
అవును సార్.
మీలాంటి వాళ్ళు చెప్తే ఇంకా కొంతమంది ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి అవసరం లేదు, మనం న్యాచురల్గా తెచ్చుకోవచ్చు అనే విషయం తెలిసి వాళ్ళు కూడా లాభపడితే, మీకు వీడియో ఎట్లయితే ఒక దేవుడిలాగా వీడియో మాకు కనపడింది అని ఎట్లా అనుకుంటున్నారో, రేపు వాళ్ళు మిమ్మల్ని దేవుళ్ళలాగా భావిస్తారు.
ఆ! సార్.
దేవుళ్ళలాగా ఆయన చెప్పిన మాటను బట్టి మేము వచ్చాం, మాకు కూడా లాభమైందని మిమ్మల్ని ఆ దేవుడి రూపం కింద తలుసుకుంటారు. అది మనం హెల్ప్ చేయటం అంటే అది దేవుణ్ణి ఉపయోగించుకోవడం, దేవుడికి ఉపయోగపడటం.
ఆ! సార్.
మన వీడియో ద్వారా ఇంకొక నలుగురికి దారి చూపిస్తాడు ఆయన.
అవును సార్.
చెప్పండి సార్.
సార్ యాక్చువల్లీ మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అవుతుంది.
After 5 years అంటే ట్రీట్మెంట్ స్టార్ట్ చేసాము. దాని తర్వాత తనకు ఫైబ్రాయిడ్స్ రావడము, సిస్ట్ కావడము, రిపిటేషన్ జరిగింది. సో గైనకాలజిస్ట్ని కన్సల్ట్ అవుతే సర్జరీ రిఫర్ చేశారు. సర్జరీకి వెళ్ళినప్పుడు సర్జరీ చేయడం జరిగింది. ల్యాప్రో హిస్ట్రోస్కోపిక్ సర్జరీ చేశారు. చేసిన వెంటనే 3 months లోపల కన్సీవ్ కావాలి, లేదంటే మళ్ళీ రిపీట్ అవుతుంది, అది నాకు ఇష్టం లేదు.
మళ్ళీ వచ్చేస్తాయి.
సరే మా మిస్సెస్ ఫోర్స్తో నేను చేయించాను. ఆ 3 monthsలో కన్సీవ్ కాలేదు.
మీ కౌంట్ బాగానే ఉంది, మీ కౌంట్ 70 మిలియన్స్ ఉంది.
అదే
అయినా ఐయుఐ అవసరంలా మీకు యాక్చువల్గా కౌంట్ విషయంలో అవసరం. కానీ ఎందుకు చేశారంటే ఈ సిస్టులు మళ్ళీ సర్జరీలు చేసినా మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ ఈ లోపల గబక్కన అయిపోతే బెటర్ ఏమో అనే దాని గురించి చేసి ఉంటారు.
వచ్చేస్తాయేమో అని
కానీ సక్సెస్ అవ్వాల.
సక్సెస్ అవ్వలేదు. యాక్చువల్లీ అక్కడ యూటరసే కరెక్ట్ లేనప్పుడు మనకి ఎలా సక్సెస్ అవుతుంది? ఇంప్లాంటేషన్ కావాలి సార్, ఆ సరైన ఓవరీ అంటే ఓవరీ నుండి ఎగ్ గ్రోత్ రావాలి. సో కాజ్ అనేది క్లియర్ కావాలి. ఆ క్లియర్ కాకుండా మనం ఎలాంటి ఐవీఎఫ్ ట్రీట్మెంట్ తీసుకున్నా useless sir. So first cause sir, main treatment ఏంటంటే కాజ్ రిమూవ్ చేస్తున్నారు. కాజ్ అనేది క్లియర్ అయినప్పుడు ఆటోమేటిక్ ప్రాబ్లం అనేది క్లియర్ అయినట్టు. ప్రాబ్లం క్లియర్ అయిందంటే కన్సీవ్ అయిపోతారండి. ఐవీఎఫ్ అస్సలు వెళ్ళొద్దు.
అవును, ఇప్పటికే సర్జరీలకు వెళ్ళి
నా హంబల్ అడ్వైస్, అస్సలు వెళ్ళొద్దండి. సార్ని కన్సల్ట్ కండి. సార్ మీకు ఏదైతే ప్రాబ్లం ఉందో, ఓవరియల్లో ప్రాబ్లం ఉందా, యూటరైన్లో ప్రాబ్లం ఉందా, లేదంటే సెమెన్లో ప్రాబ్లం ఉందా, దానికి కాజ్కి ట్రీట్మెంట్ చేస్తారు సార్. సార్ ఏదో మ్యాజిక్ చేయట్లేదు, కాజ్ని క్లియర్ చేస్తున్నారు. గుర్తుపెట్టుకోండి, ఆ క్లియర్ అయిన కాజ్ వల్ల మీకు కన్సీవ్ అవుతుంది.
ఇదంతా సైన్స్ మ్యాజిక్కే.
సైన్స్ సార్.
సైన్స్ అదే చెప్తుంది.
అవును సార్,
నీకు ఇక్కడ సమస్య జరుగుతుందంటే దాని వెనకాల ఎవరో ఒకరు కారకులు ఉంటారు.
అవును సార్,
ఆ కారకుడిని తొలగిస్తే నీ సమస్య పరిష్కారం అయింది.
అవును.
లేకపోతే ఆ కారకుడిని అలాగే ఉంటే నీ సమస్యను పరిష్కరించినా మళ్ళీ ఆ కారకుడు మళ్ళా సమస్యను క్రియేట్ చేస్తాడు.
మళ్ళీ వస్తుంది,
ఇప్పుడు సిస్టులను తొలగించారు ఆపరేషన్లు చేసి, హిస్ట్రోస్కోపీ చేసి, లాప్రోస్కోపీ చేసి, 2 సార్లు పొడిసేసి కొట్లో గొట్టాలేసి మత్తులు ఇచ్చి అవి తొలగించానన్నారు. ఎంతసేపు పట్టింది? 3 నెలల్లో మళ్ళీ వచ్చేసింది.
మళ్ళీ వచ్చేసి
మళ్ళీ ఎక్కడున్న గొంగలు అక్కడే ఉంది.
సార్. ఆల్ ఓవర్ ఇండియాలో ఎవరైనా ఐవీఎఫ్కి రిఫర్ చేస్తున్నారు గైనకాలజిస్ట్.
అవును,
వన్ అండ్ ఓన్లీ మీరు ఒక్కరు మట్టికే without IVF, without IUI maximum medication ద్వారా ప్రాబ్లం అనేది క్లియర్ చేసి కన్సీవ్ చేస్తున్నారు. మీరు చాలా గ్రేట్ సార్. మీ
మీ హోమియో డాక్టర్లు ఎలాగైతే సమస్యను గుర్తించి శరీర తత్వాన్ని బట్టి వైద్యం చేస్తున్నారో, అల్లోపతి డాక్టర్నైనా ఇంగ్లీష్ డాక్టర్నైనా నేను కూడా మీ పద్ధతిలోనే వెళ్తున్నాను.
అవునండి,
మెడిసిన్ ఇంగ్లీష్ మందేమో కానీ పద్ధతి మాత్రం మీ పద్ధతే.
అవును సార్, అవును సార్,
టైం ఇస్తున్నాను పేషెంట్కి, 2 గంటలు కూర్చుంటున్నాను.
వాళ్ళతో మాట్లాడుతున్నాను, ఇంటరాక్ట్ అవుతున్నాను, వాళ్ళలో ఉన్న డౌట్స్ని క్లారిఫై చేస్తున్నాను. తర్వాత భార్యాభర్తల మధ్య ఉన్న అనురాగాన్ని మనం వాళ్ళ మధ్య ఉన్న కమ్యూనికేషన్ గ్యాప్ని ఫిల్ చేస్తున్నాము.
అవును సార్.
మన మాటల ద్వారా వాళ్ళకి ఏం జరిగిద్ది, ఇట్లా చేయకపోతే ఏమవుతుంది అనే విషయం చెప్తున్నాము. ఇది ఎందుకు డాక్టర్లు పలానా ఐవీఎఫ్ అన్నారు, పలానా ఆపరేషన్ అన్నారంటే అవి ఎందుకు కరెక్ట్ కారణాలు కాదు అనే విషయం మీకు తెలియజేస్తున్నాను.
అవును సార్.
ఎవరు కారకులు అనే విషయం తెలియజేస్తున్నాను. Destruction defect, production defect, obstruction defect, immunological effect అని 4 డిఫెక్ట్స్ని మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఆ డిఫెక్ట్స్ని ఎలా ఎలా తొలగించుకోవాలి స్టెప్ వైజ్గా.
అవును సార్.
ఫస్ట్ ఏది డిస్ట్రక్షను, తర్వాత ప్రొడక్షను, తర్వాత అబ్స్ట్రక్షను, తర్వాత ఇమ్యూనలాజికల్ ఎఫెక్ట్ అని 4 స్టెప్స్ ఇచ్చా. కానీ మీకు రెండో స్టెప్ ఎక్కగానే మీ బిడ్డ మీకు దొరికేసింది. 8 సంవత్సరాల నుంచి ఎన్ని గుమ్మాలు ఎక్కినా దొరకలా,
కాజేటివ్ అంటే సార్ 2 months మీరు కాజేటివ్ ఆర్గానిజం మీద ఇచ్చిన మెడిసిన్ ద్వారా కాజ్ ఏదైతే ఉందో క్లియర్ అయింది.
క్లియర్ అయింది.
Then after given hormone medicine, hormone medicine ద్వారా కరెక్ట్ అయిన ఎగ్ రిలీజ్ అయింది, సంథింగ్ కన్సీవ్ అయింది.
అవును అవును, అంటే మనం చెప్పింది అదే. ఈ సిస్టులు, హిమరేజిక్ సిస్టులు, చాక్లెట్ సిస్టులు, ఒవేరియన్ సిస్టులు, ఇవన్నీ కూడా మనకి క్రిముల వల్ల వచ్చిన చీముగడ్డలు, లేకపోతే హార్మోన్ల సెగ వల్ల వచ్చిన సెగగడ్డలు. క్రిముల వల్ల అయితే క్రిములకు మనం మందులు పెడుతున్నప్పుడే అవి కొంతవరకు కంట్రోల్ అయిపోతాయి, అంటే మన అడ్డం పడేసి చేసి దాన్ని తగ్గిపోద్ది. హార్మోన్ వల్ల అయితే హార్మోన్ని కంట్రోల్ చేయడం వల్ల అవి అణిగిపోతాయి, అంటే మనకు అడ్డం తప్పుకుంటాయి, ఒక వే వస్తుంది. వీర్యకణం వెళ్ళడానికి, అండం కలవడానికి, బిడ్డ కింద పామై గర్భసంచిలో రావడానికి ఒక వే వస్తుంది. అడ్డం పడేవాళ్ళు తప్పుకుంటారు అని చెప్పాను. సేమ్ టు సేమ్ అదే జరిగింది మీకు. క్రిములు తొలగిని, హార్మోన్ సెట్ అయింది, బిడ్డ ఆటోమేటిక్గా పొట్టలోకి వచ్చేసి అది. సో అర్థమైంది కదండి, మీరు కూడా ఫీల్ అయ్యారు ఇది కరెక్ట్ పద్ధతి.
అవునా?
అంతేగాని మసిపూసి మారేడుకాయ చేసి ఆపరేషన్ చేసి ఐవీఎఫ్ చేస్తే ప్రెగ్నెన్సీలు రావు.
అవును సార్.
ఆఖరికి మీరు కూడా సఫరర్ అయిపోయారు, ఫలితం లేదు. అన్ని ఆపరేషన్ చేసినా అన్ని ఐయుఐలు చేసినా ఫలితం రాలా.
అది రాదని తెలుసు సార్ నాకు, కానీ వినరు కదా ఇంట్లో వాళ్ళు.
కానీ మరి తప్పదు, మరి వాళ్ళు ఆప్షన్ లేదు. మరి ఇక ఐవీఎఫ్ ఆప్షన్ ఇచ్చారు, అక్కడ ఆగారు.
అదే
ఇక లాభం లేదు, మన సముద్రంలో గడ్డి పరకలా కొట్టుకుపోతున్నాం.
ఇక
ముందు ఐవీఎఫ్ అంటారు, తర్వాత మళ్ళీ డోనార్ అంటారు, తర్వాత మళ్ళీ సరుగేట్ అంటారు. దీనికి అంతం లేదురా నాయన, మనం ఇక్కడ ఆగుదాం, న్యాచురల్గా ట్రై చేద్దాం.
అవును సార్.
ఈయన ఏదో వీడియోలో ఇలా చెప్తున్నారు కదా అని మీ వైఫ్ చూసి మీకు చెప్తే మీరు పాయింట్ క్యాచ్ చేశారు.
అవును సార్.
ఎస్, ఈ వైద్య విధానం
నేను చూశాను సార్, నేను 5 to 10 videos చూశాను మీది. మీ ఎక్స్ప్లెనేషన్ ఏంటి అసలు ట్రీట్మెంట్ దేని గురించి ఇస్తున్నారు, తర్వాత నేను బిలీవ్ చేసి వచ్చాను.
అవును, మామూలు వాళ్ళకన్నా మీలో కొంత మెడికల్ నాలెడ్జ్ ఉంది కాబట్టి మీరు కూడా ఆ హోమియో విధానాన్ని తెలుసుకున్నారు కాబట్టి ఎగ్జాక్ట్లీ మీ వైద్య విధానం పద్ధతిలోనే వెళ్తున్న ఇంగ్లీష్ డాక్టర్ నేను.
సార్.
ప్రకృతి వైద్యాన్ని, హోమియో వైద్యాన్ని, అలాగే ఇంగ్లీష్ వైద్యాన్ని మొత్తం మిళితం చేసి వెళ్తున్నాను. నేను ఆహారం పట్ల శ్రద్ధ పెట్టిస్తున్నాను, చెప్తున్నాను, మీరు ఏమైనా తినొచ్చు,
మెడిసిన్లో ఆయుర్వేదం కూడా ఇస్తున్నారు కదా!
ఏదైనా అన్నీ కలిపి మనకు కావాల్సింది రిజల్ట్.
కల్పిస్తున్నారు. అవును సార్.
మనకు కావాల్సిన రిజల్ట్ అది ఆహారం ద్వారా, ప్రకృతి వైద్యం ద్వారా వచ్చిందా, ఆయుర్వేదం హోమియోది మందుల ద్వారా వచ్చిందా, లేదా ఇంగ్లీష్ మందుల ద్వారా క్రిములు తొలగించడం వల్ల వచ్చిందా అనేది కాదు మనకు మెయిన్ ఇంపార్టెంట్.
రిజల్ట్
వాళ్ళు రసస్పందన కలగడానికి, శరీరంలో ధాతు పుష్టి నడవడానికి కొన్ని వాడుతున్నా
అవును సార్.
కదా, క్రిములు తొలగించడానికి కొన్ని క్రిమి సంహారకాలు ఇంగ్లీష్ మందుల ద్వారా పెడుతున్నా.
అలోపతి వాడుతున్నారు.
అలాగే హార్మోన్లు కానీ, వీర్యకణం కానీ, అటు అండాలు కానీ సక్రమంగా తయారవ్వాలంటే ముడిసరికైన ఆహారం కావాలి. అందుకని ఆహారానికి సంబంధించిన బుక్ ద్వారా, అలాగే వీడియోల ద్వారా, అలాగే మీకు కౌన్సిలింగ్ ద్వారా ఆ రోజు కూర్చోబెట్టి ఆహారం గురించి కొన్ని డౌట్స్ కూడా క్లారిఫై చేస్తాం.
అవును సార్.
అట్లా చెప్పడం ద్వారా మీకు డౌట్స్ని క్లారిఫై చేస్తున్నాం. ఏం తినాలి, ఏం తినకూడదని చెప్పేసి వదిలేస్తున్నాం. అది మీ ఇష్టం.
అవును సార్.
ఒక్కొక్కరి నోటికి ఏది టేస్టీగా ఉంటే అది తింటారు. ఫలాందే తినాలి, ఫలాందే తినకూడదని ఏమి లేదు. బాగున్నవి ఎక్కువ తినండి, మనకి అవసరమైనవి, మనకు అవసరం లేనివి తగ్గించండి అని చెప్పాం. ఇట్లా చేసి మీకు ప్రెగ్నెన్సీ వచ్చేటట్టు ఒక పద్ధతిగా వెళ్తున్నాము. ఇది అన్ని పద్ధతులు కలిపిన ఒక వింత పద్ధతి, సైన్స్ మ్యాజిక్ అన్న నేను ఇది.
అవును sir. <laughs> Magic sir.
అది doctor YS Babu magic formula మీ జీవితంలో కూడా మ్యాజిక్ చేసింది సార్. మరి Annapurna గారు పాపం ఎన్నాళ్ళు ఎన్నో బాధలు పడ్డారు ఆవిడ.
Thank you sir. Thank you so much. అవును sir.
ఇక 30 దాటేటప్పటికి ఏజ్ కూడా అయిపోయిందనే మాట ఎదుర్కొని ఐవీఎఫ్కి ఎదుర్కోవాల్సి వచ్చేటప్పటికి అప్పటికే ఒళ్ళు గుల్ల చేసుకున్నారు కాబట్టి ఆపరేషన్ పేరుతో ఆవిడ ఇసుగు పొంది మీరు చెప్పినట్టుగా ఈ దారిలోకి వచ్చి చక్కగా మందులు వాడి ఈరోజు న్యాచురల్గా ప్రెగ్నెన్సీ పొందారు. ఆవిడకి ఇప్పటి నుంచి ఏం చేయాలంటే మనం ఏం డైట్ తినాలి, గర్భిణీ స్త్రీ ఏం తినాలి ఏం తినకూడదు అనే బుక్ ఇస్తున్నాను.
Okay sir.
ఇది కూడా ఫాలో అవ్వమనండి.
Okay sir. Thank you sir.
అలాగే మెడిసిన్ కూడా ఏ క్రిమి అయితే హార్మోన్ అయితే ఇన్నాళ్ళు దెబ్బ కొట్టిందో గర్భసంచిని, అదే క్రిమి హార్మోన్ నుంచి బిడ్డను కాపాడుకునే మెడిసిన్ కూడా ఇస్తాము. అవి కూడా వాడండి.
Okay sir.
చక్కగా మీరు 5 నెలల వరకు బిడ్డ వచ్చి మరి 3 నెలల లోపల అబార్షన్ అయ్యే ప్రమాదాలు ఉంటాయి 80%, 4వ నెల 5వ నెలలో అవకరాలు వచ్చే ప్రమాదాలు ఉంటాయి. వీటన్నిటి నుంచి బిడ్డని కాపాడే వరకు 5వ నెల వరకు మన దగ్గర వాడండి. ఆ తర్వాత మీరు అక్కడే వాడుకోండి.
Okay sir.
తెలిసిన డాక్టర్ గారు, ఫ్యామిలీ డాక్టర్లు ఎవరైనా ఉంటే మీకు తెలిసిన ఫ్రెండ్స్. ఆ తర్వాత అక్కడే డెలివరీ అవ్వండి. ఒక్కసారి బిడ్డ పుట్టాక మాత్రం ఒక ఫోటో, బిడ్డ ఫోటో మాకు పంపించండి. We feel happy.
Okay sir. Okay. Okay sir.
అది all the best sir.
Thank you. Thank you sir.
God bless you.
Thank you. Thank you so much.
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
Thank you so much sir. So ఒక స్వీట్.
స్వీట్ కూడా తెచ్చిపెట్టారా మాకు? Thank you, thank you sir.
Thank you. Thank you sir. Thank you so much.